అంగస్తంభన సమస్య అండి, అదే అండి Erection Problem. ఈ ప్రాబ్లంకి మన ఇంట్లోనే చక్కటి సొల్యూషన్ ఉంది. అది కూడా మనకు ఇంట్లో మామూలుగా యాక్చువల్లీ ఏంటంటే ప్రెగ్నెంట్ ఉమెన్లో ఇస్తారు ఇది, ఇది కుంకుమ పువ్వు. దీంతో పాటు అల్లం కలుపుకొని తీసుకుంటే ఈ ప్రాబ్లం చాలా తక్కువ టైంలోనే మనము రెక్టిఫై చేసుకొని బయటికి రావచ్చు అని చెప్పేసి అంటున్నారు ఈ ప్రాబ్లం నుంచి. ఈ విషయాలను తెలియడానికి మనతో పాటు ఉన్నారు న్యాచురోపతి డాక్టర్ SA kumar గారు. సో సార్ ద్వారానే ఈ విషయాలను తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే
సార్. కుంకుమ పువ్వు అండ్ జింజర్ అల్లం, ఈ రెండింటితోనే అంగస్తంభన సమస్య చాలా మంది డాక్టర్ దగ్గరికి వెళ్ళలేరు, సమస్య గురించి చెప్పుకోలేరు.
యా యా
సో ఈ సమస్యకి పరిష్కారం మన ఇంట్లోనే ఉంది. వీటిని నేను చెప్పినట్టు తీసుకుంటే షూర్ ఏ ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు అంటున్నారు కదా.
యా
సో అసలు ఈ ప్రాబ్లం erection అనే ఒక ప్రాబ్లము ఎందుకు వస్తుంది అంటారు?
యా Erection Problem ఎక్కువ మందికి రావడానికి కారణం ఏంటంటే, ఒకటి stressful life style.
Okay.
Stress is the one of the biggest reason.
Okay.
Stress or depression or maybe any other psychological disorders.
Okay.
Okay, that is number one. Number two, ఒకరికి ఇన్ కేస్ డయాబెటీస్ వచ్చేసిందంటే వాళ్ళకు ఖచ్చితంగా అంగస్తంభనం ప్రాబ్లం జరుగుతుంది.
ఓకే ఓకే. డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఎక్కువగా వచ్చే అవకాశం ఉందా?
ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఎప్పుడైనా బ్లడ్ షుగర్ లెవెల్ మన శరీరంలో పెరిగిపోతే అక్కడ ఏమవుతుందంటే మన శరీరంలో ఎక్కడెక్కడ అయినా సరే మనకు చిన్న చిన్న నరం అన్నీ ఉంటాయి కదా, అది మైక్రో అంజియోపతి అయిపోతాయి అన్నమాట.
ఓకే. ఓకే. ఓకే.
మైక్రో అంజియోపతి అంటే it will be damaged.
అంటే ఆ టిష్యూస్ అనేవి డ్యామేజ్ అయిపోతాయి.
ఎగ్జాక్ట్లీ టిష్యూస్ కాదు, నరం అన్ని డ్యామేజ్ అవుతుంది.
ఓకే.
ఓకే, So అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ సరిగా అందదు.
Nerve. Okay.
So same thing happens to our penis also.
Okay.
మన అంగంలో కూడా అదే జరుగుతుంది అన్నమాట.
ఓకే.
Because అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ సరిగా జరగకపోతే డెఫినెట్గా ఏమవుతుందంటే మనకు erection తగ్గుతుంది.
Okay.
Okay, and another thing I tell you, like ఎప్పుడైనా సరే మనం ఎక్కువగా స్మోకింగ్ చేయడం కానీ లేకపోతే డ్రింక్ అలవాటు ఉన్న వాళ్ళకి, ఎలాంటి వాళ్ళకు కూడా మనకు అంగస్తంభనం సమస్య వస్తుంది.
ఓకే. ఓకే. ఓకే.
బట్ నా ఎక్స్పీరియన్స్ ప్రకారంగా నేను చూసేప్పటికి చెప్తున్నాను, ఎక్కువ మంది ఇప్పుడు ఉన్న కాలంలో ఎట్లా ఉందంటే because of this digital world వచ్చినప్పటి నుంచి అక్కడ టోటల్ కంప్లీట్ సెనారియో మారిపోయింది అనమాట.
ఓకే.
అక్కడ ఏంటంటే రాత్రి around one o'clock, two o'clock, three o'clock వరకు వాళ్ళు పడుకోరు.
Okay.
They keep on watching T V or maybe some sort of phone ద్వారా చూడడం కానీ, పోర్న్ మూవీస్ చూడడం కానీ, అండ్
ఓకే. ఓకే.
They look for some movies also, movies కూడా చూడడం. కానీ ఇది మొత్తం ఫైనల్లీ డిజిటల్ మీడియా వచ్చిన తర్వాత ఎక్కువ మందికి ఈ ప్రాబ్లం స్టార్ట్ అయిపోయింది.
ఓకే. అవును సార్.
Yeah
మీరు పోర్న్ మూవీస్ చూడడం వల్ల, అంటే పోర్న్ ఏదైనా చూడడం వల్ల ఈ ప్రాబ్లం వచ్చింది అంటున్నారు. సో నేను అంటే నేను కూడా కొంచెం గ్యాదర్ చేశాను. ఏంటంటే పోర్న్ మూవీ చూసిన వాళ్ళకి ఆ టైంలో erection ఇన్స్టాంట్గా వస్తూ ఉంది. బట్ కరెక్ట్గా సిచ్యువేషన్లో భార్యాభర్తలు కలయిక టైంలో ఆ erection రాకుంటుంది. ఎందుకంటారు? అంటే ఆ మూవీ చూడడం వల్లనే ఆ టైంలో వచ్చి ఇక్కడ రాకుంటుందా, లేకపోతే వాళ్ళకి పూర్తిగా ఈ ప్రాబ్లం వచ్చేదానికి సూచన ఇది?
Yes, it is a good question. అక్కడ ఏంటంటే ఓకే, మూవీ చూస్తున్నప్పుడు నార్మల్గా ఒకరు రావడం ఆ, వేరే.
ఓకే.
ఆ ప్రాబ్లం ఎందుకంటే that is something like extraordinary things అన్ని చూపిస్తారు.
ఓకే.
కెమెరా సెటప్తో వాళ్ళు చూపిస్తారు.
ఎస్.
బిగ్ సైజ్ పెనిస్ చూపిస్తారు.
Okay.
Okay, so those things general happens in the all the porn movies.
Okay.
Okay, and all ఎక్స్ట్రాఆర్డినరీగా వాళ్ళు చూపిస్తారు.
ఓకే.
బట్ న్యాచురల్ లైఫ్ స్టైల్కి వస్తే that is not possible.
Okay.
Because camera settings are different. అక్కడ ఈవెన్ పెనిస్ చిన్నగా ఉన్నా సరే కూడా అది పెద్దగా చూపించుకోవడానికి అక్కడ అవకాశం ఉంది.
ఓకే.
బట్ మనకు ఎట్లా చేయలేరు.
Okay.
So you should come to the practical life.
Okay.
Practical life స్టైల్కి మనం వస్తే it's not like that. It's totally different.
Okay.
Totally against. Okay, so let us say porn movie ఒకరు చూశారు.
ఓకే.
చూసిన తర్వాత వాళ్ళకు erection బాగా వచ్చింది. బాగా వచ్చిన తర్వాత వాళ్ళు ఇంటర్ కోర్సులో పాల్గొన్నారు.
ఓకే.
ఇంటర్ కోర్స్ చేసినప్పుడు within a second, otherwise within a minute of time వాళ్ళకు ఇంకా డౌన్ ఫాల్ అయిందంటే that is also one of the part of the erection Erectile dysfunction.
Okay. Okay.
Okay, so ఆ టైప్ ప్రాబ్లమ్స్ కూడా జరుగుతుంది.
Okay.
<clears throat> That's very clear. And the second thing, like excessive masturbation.
Okay.
Okay, suppose ఒకరికి ఈ టైప్ మూవీస్ చూడడం కానీ లేకపోతే సెక్షువల్ యాక్టివిటీస్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ థింగ్స్ తీసుకొని, means some people that takes drugs, some people that take drink and all. So ఇవన్నీ చేసుకున్న తర్వాత వాళ్ళకు హై సెక్షువల్ మూడ్ వస్తుంది అనమాట.
ఓకే.
సెక్షువల్ మూడ్ ఓన్లీ వస్తే సరిపోదు. అక్కడ అక్కడ ఏంటంటే సెక్షువలీ ఒకరు పెనీస్ పరంగా యాక్టివ్ ఉండాలి.
Okay.
Penis in case suppose మీకు యాక్టివ్గా లేదు, that means your body is not supporting you.
Okay.
Okay, it's very clear cut. Only మనకు మూడ్ హైగా ఉంటే ఓన్లీ పిచ్చి ఎక్కడం తప్ప అక్కడ ఏం ఉండవు. అక్కడ జస్ట్ పిచ్చి అయిపోవాలి.
Yes sir.
So you are getting high sexual mood, but you are not getting the support from your body. That means your penis is become weak.
Okay.
So penis మెత్తగా పడిపోవడం కానీ లేకపోతే అక్కడ చాలా erection అంటే బ్లడ్ సర్క్యులేషన్ సరిగా లేక ఆ పెనిస్ the size తగ్గిపోవడం కానీ, ఓకే, లేకపోతే within a minute of time అక్కడ సరిగా అందకపోవడం కానీ, ఇది కంప్లీట్గా అక్కడ ఏమవుతుందంటే టోటల్ సెనారియో మనం చూస్తే ఈ రెండు మూడు కారణం నుంచి ఏదో కారణం వల్ల అక్కడ మనకు Erectile Dysfunction జరుగుతుంది.
Okay sir. మీరు
జరిగితే అక్కడ వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి? Your partner will never be satisfied.
Yes.
Okay, partner satisfy కాకపోతే అగైన్ మీరు ఎంత కోటి రూపాయలు ఉన్నా సరే, మీన్స్ క్రోర్స్ ఆఫ్ ఆస్తి కానీ క్రోర్స్ ఆఫ్ రూపీస్ ఉన్నా సరే కూడా ఏం లాభం ఉంది చెప్పండి.
Yes.
So that is important అక్కడ.
ఓకే.
సో చెప్పండి, you want to ask?
sir ఇంకోటి, మీరు యాక్చువల్లీ పెన్నీ సైజు తగ్గిపోతుంది అంటున్నారు. సో యాక్చువల్లీ పెన్నీ సైజు అంటే భార్యాభర్తల కలయికలో కానీ లేకపోతే పార్ట్నర్ కలయికలో కానీ, సో ఎంత సైజు పెన్నిస్ ఉంటే వాళ్ళు సాటిస్ఫై అవుతారు?
Yeah, as per medical science మనం చూస్తే actually five to five and half minimum ఉండాలి ఒకరికి.
ఓకే.
ఓకే, బట్ దానిలో ఎట్లా ఉందంటే ఇప్పుడు ఉన్న కాలంలో నేను చూసిన ప్రకారంగా చాలా కేసెస్ నా దగ్గరికి వస్తున్నాయి.
ఓకే.
బట్ నేను చూసిన ప్రకారంగా కొంతమందికి even two point five three కూడా ఉంది అన్నమాట.
ఓకే.
కొంతమందికు
Then erection అంటే erection వచ్చిన తర్వాత.
యా erection వచ్చిన తర్వాత ఎలా కూడా ఉంది అన్నమాట. ఇంకో కొంతమందికి ఎట్లా ఉంటుందంటే just like a button, ఒక చిన్న బటన్ లెక్క కూడా ఉంటుంది, ఆ టైప్ కూడా ఉంటుంది అనమాట.
Okay.
So I have seen many cases.
Okay.
So దీనిలో అతి ముఖ్యమైన విషయం ఏంటంటే ఒకరికి ఒక అమ్మాయికి మనం సాటిస్ఫై చేయాలంటే hundred to hundred percent minimum three inches ఉండాలి ఒకరికి.
ఓకే. Three inches.
Yes, three inches కంటే erection వచ్చిన తర్వాత సపోజ్ మీకు అంగం త్రీ ఇంచెస్ వరకు లేదనుకోండి, hundred to hundred percent your partner will not be satisfied.
Okay.
Because the అక్కడ రీజన్ ఏంటంటే లైక్ ఒక అమ్మాయికి కానీ ఒక లేడీస్ కానీ ఎట్లా ఉంటుందంటే if they are into normal life style ఉంటే వాళ్ళది in depth of the vagina it's minimum it's three inches.
ఓకే. Okay. Okay.
Okay, so దానిలో ఎట్లా ఉంటుందంటే the two inches, first two inches it's highly sensitive.
Okay.
ఓకేనా? So in case if you are getting three inches of penis, so definitely ఒక అమ్మాయికి మీరు సాటిస్ఫై చేయొచ్చు.
ఓకే.
త్రీ ఇంచెస్ కంటే తక్కువ ఉంది అనుకోండి, then అప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు క్లైటోరిస్ వరకు రిచ్ ఉండదు అనమాట.
ఓకే.
ఓకే, క్లైటోరిస్ వరకు కంప్లీట్గా పెనిస్ పెనిట్రేషన్ ఉంటేనే అప్పుడు మాత్రం ఒకరికి సాటిస్ఫై అవుతారు.
వాళ్ళు ఒకరొకరు భావప్రాప్తి పొందుతారంటారు.
ఎస్,
ఓకే సార్. ఇప్పుడు ప్రజెంట్ ఈరోజు అంటే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ రెక్టిఫై చేసుకోవడానికి మీరు చెప్పిన హోమ్ రెమెడీ ఏదైతే మన కుంకుమ పువ్వు ఉందో, ఏదైతే మన అల్లం ఉందో, ఈ రెండు దేనివల్ల ఇది స్టిమ్యులేట్ దీన్ని స్టిమ్యులేట్ చేసి గట్టిపడుతుంది?
yeah yeah yes yeah yeah I will tell you one thing. Like ఈ కుంకుమ పువ్వు గురించి చెప్తున్నాను కదా, కుంకుమ పువ్వు ఎట్లా ఉందంటే మనము we have to take it with half glass of milk.
Okay.
Half glass మిల్క్లో మనం జస్ట్ ఒక పించ్ మనం వేసేసి వేడి మిల్క్లో కలిపేసి మనం తాగాలి.
Okay.
That is number one.
Okay. Okay.
The number two is అల్లం.
ఓకే.
అల్లం మనం ఏం చేయాలంటే జ్యూస్ చేసి తాగాలి.
Okay.
Morning ఒక ten M L and evening ten M L before food, half an hour before food తీసుకోవాలి.
Okay.
ఈ రెండు చేస్తే కొంతవరకు మార్పు వస్తుంది.
Okay.
But simultaneously పర్మానెంట్గా మనకు మార్పు రావాలంటే we have to take proper life style. మనం మనం డిపెండ్ అవ్వాలి, ప్రాపర్ లైఫ్ స్టైల్కు మనం వచ్చేయాలి. అండ్ ప్రాపర్ లైఫ్ స్టైల్ వచ్చిన తర్వాత ప్రాపర్ ఎక్సర్సైజ్ చేయాలి, ప్రాపర్ ఫుడ్ తీసుకోవాలి. Then only you will get the complete changes in your erection.
Okay.
So in case suppose మీరు దాని మీద ఓన్లీ డిపెండ్ అయిపోతే అది కూడా కొంతవరకు పనిచేస్తాయి.
ఓకే.
అండ్ మనకు నైట్రిక్ ఆక్సైడ్ ప్రొడక్షన్ మనకు ఎక్కడి నుంచి వస్తాయి మన బాడీలో? సపోజ్ మీరు సరిగా ఫ్రూట్స్ తినకపోతే, లాస్ట్ ఎపిసోడ్లో కూడా నేను చెప్పా, కంప్లీట్గా మనము మన బాడీ వెయిట్ బట్టి మనం ఫ్రూట్స్ తీసుకోవాలి.
ఎస్.
సో అంతా అయినా ఫ్రూట్స్ తీసుకోవాలి.
ఓకే.
సో డైలీ బేసిస్లో ఫ్రూట్స్ తీసుకుంటేనే మన శరీరంలో నైట్రిక్ ఆక్సైడ్ ప్రొడక్షన్ హై క్వాంటిటీలో ఉంటుంది అన్నమాట.
ఓకే.
సపోజ్ సఫిషియెంట్ మీరు తీసుకోకపోతే, అరే ఒక ఆపిల్ తినేస్తే చాలే అని అనుకుంటే అక్కడ జరగదు.
ఓకే.
సో నేను చెప్పిన ప్రకారంగా క్వాంటిటీ కూడా it's most important daily బేసిస్లో అది తీసుకోవాలి.
Okay.
అండ్ ఈ అల్లం నుంచి అల్లం నుంచి కూడా చాలా higher quantity of antioxidants మనకు వస్తుంది.
Okay.
And దాంతో బట్టి నైట్రిక్ ఆక్సైడ్ కూడా చాలా హై క్వాంటిటీలో వస్తుంది.
Okay.
So ఓవరాల్గా మన బాడీలో ఎప్పుడైనా సరే higher quantity of nitric oxide production మన బాడీలో జరిగితే ఆటోమేటికలీ erection మనకు సరిగా అయిపోతాయి.
Super sir.
Okay,
నిజంగా సార్, ఈరోజు మన ప్రేక్షకుల కోసం చాలా చక్కటి వివరణ ఇచ్చారు. Erection problem ఎందుకు వస్తుంది, ఎలాంటి హోమ్ రెమెడీ పాటించాలి.
yeah yeah
so ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే కింద సార్ నెంబర్ స్క్రోల్ అవుతుంది, సార్కి కాల్ చేస్తే మీకు దీని గురించి బెస్ట్గా న్యాచురోపతిలో కొన్ని మెడిసిన్స్ ఉన్నాయి. ఆ మెడిసిన్స్ వచ్చేసి వన్ డేలో Erection Problem తగ్గిస్తాయని చెప్పేసి అంటున్నారు. కంపల్సరీ మీరైతే సార్ని కన్సల్ట్ అవ్వచ్చు. సార్, ఈరోజు మన ప్రేక్షకుల కోసం చాలా చక్కటి వివరణ ఇచ్చారు. Thank you sir.
thank you.